హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మీకోసం రీడింగ్ తీస్తాను మీ భవిష్యత్తు గురించి. మనిషికి జీవితంలో అన్నిటికన్నా ఎక్కువ కావాల్సింది మనీ కదా. సంపాదించడం అందరికీ తెలుసు, దాన్ని ఎంతమంది జాగ్రత్తగా సేవ్ చేస్తున్నారు? మీ అవసరాలకి ఎంత అవసరమో అంత మాత్రమే ఖర్చు పెడుతూ రేపు ఫ్యామిలీ గురించి, పిల్లల గురించి ఎంతమంది సేవ్ చేస్తున్నారు? అసలు మనీ ఎలా సేవ్ చేయాలో ప్లానింగ్ ఏమైనా ఉందా మీకు? ఈ రీడింగ్కి డబ్బుకి సంబంధం ఏంటంటారా? నేను నిన్ననే చెప్పాను కదా, నేను డబ్బు గురించి మ్యాక్సిమం సాధ్యమైనంత వరకు నేను రీడింగ్ చేయాలనుకుంటున్నాను. డబ్బు ఎవరికైనా మనం అప్పుగా ఇచ్చామనుకోండి, ఇదిగో ఇలా గొడవలు జరుగుతూ ఉంటాయి, ఇలా గొడవలు పడాలి. డబ్బులు ఇస్తాము, నిందల పాలవుతాము, పైనుంచి గొడవలు. ఓకే, మనకి ఒక లక్ష రూపాయలు శాలరీ వచ్చిందనుకోండి, అప్పుడు మన ఇంటి ఖర్చులకు ఎంత అవసరము, మన ఎక్స్పెన్సెస్ ఏమేమి ఉన్నాయో అవన్నీ చూసుకున్న తర్వాత రాబోయే ఒక రెండు సంవత్సరాలు మన లైఫ్ ఎలా మారాలనుకుంటున్నాం, ఎలా ఉండాలనుకుంటున్నాం, అది మనం ప్లాన్ చేసుకోవాలి. ఇదిగో ఎప్పుడైనా సరే ఒక్క రూపాయితోనే ఎదుగుదల అనేది స్టార్ట్ అవుతుంది. ఇలా ఈ మూడు చిగురించినట్టుగా మన పరిస్థితులు కూడా మెరుగుపడుతూ ఉంటాయి. ప్రతి ఒక్కటి కూడా డబ్బుతోనే సాధ్యమని నేను చెప్తాను. ఎందుకంటే డబ్బు లేకపోతే లైఫ్ లేదు, రిలేషన్ లేదు, ఏ బంధాలు లేవు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. మన దగ్గర మనీ ఉంటే మనం ఇంత ధైర్యంగా ఉంటాం. ఈ చేతులు చేతిలో ఒక ఖడ్గం ఉంటే ఆ మనిషి ఎంత ధైర్యంగా ఉన్నాడు. అలాగే డబ్బు మనకు ఒక రక్షణ కవచంలాగా మనకు కాపాడుతూ ఉంటుంది. Money is God. చాలామంది తెలుసో తెలియకో రేపన్న రోజున జాగ్రత్త లేకుండా ఉన్నదంతా ఖర్చు పెడుతూ ఇబ్బంది పెడుతూ ఉంటారు. వాళ్ళకి కుటుంబాలు, ఫ్యామిలీలు ఉన్నప్పటికీ ఎంత తక్కువ జీతం వచ్చినప్పటికీ కూడా కొన్ని కొన్ని రకాలుగా మనీని పొదుపు చేయొచ్చు. అది ఎలా అంటే, మనకి దగ్గరున్న బ్యాంకులోకి వెళ్ళండి. మీరు ఎయిటీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ దాటిందంటే నలభై ఐదు సంవత్సరాల వాళ్ళకి ఫింక్షన్ ప్లా పింఛన్ ప్లాన్స్ ఉన్నాయి. నెల నెల ఎనిమిది వందలు ఏడు వందలు అలా పే చేశారనుకో, మీకు తర్వాత సిక్స్టీ ఇయర్స్ తర్వాత మీకు మంచి ఇన్కమ్ వస్తుంది. మంత్లీ ఒక పదివేలు అట్లాగో ఎంతో, మీరు ఎంతకాలం బ్రతుకుంటే అంతకాలము. ఆ తర్వాత మిగిలిన డబ్బు మీ పిల్లలకి అట్లా ఇవ్వడం జరుగుతుంది. ఇలా పాలసీలు చాలా ఉన్నాయి. ఒకసారి మీరు ఏ బ్యాంక్లో అయినా కనుక్కోండి, మీకు దగ్గరున్న బ్యాంక్లో. రెండోది ఆడపిల్లల కోసము ఇప్పుడు జీవన జ్యోతి స్వాతి ఏవో ఎల్ఐసి పాలసీస్ వచ్చాయి. అవి కూడా స్టార్టింగు కొంత అమౌంట్ పే చేస్తూ ఇయర్లీ కొంత కొంత అమౌంట్ కడితే వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యేటప్పటికి వాళ్ళకు కొన్ని లక్షల రూపాయలు అనేవి చదువుల కోసం కానీ పెళ్ళిళ్ళ కోసం కానీ జమ అవుతూ ఉంటాయి. పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. చిన్న చిన్న మొత్తాలే రేపటికి లైఫ్కి ఎంతో అంటే మనకి పిల్లలకి లైఫ్కి అనుకూలంగా ఉంటుంది. అండ్ గోల్డ్ కూడా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఒకసారి కొనాలంటే ఎవరు కొనలేరు. మీ పరిస్థితులను బట్టి చిన్న చిన్న స్కీమ్స్ కొనుక్కోవడం కానీ, డబ్బు ఉన్నప్పుడు ఓ రెండేసి గ్రాముల బంగారం కానీ కొనుక్కోవడం కానీ అలాంటిది కొనుక్కొని తర్వాత మీ ఇంట్లో పిల్లలకి కాస్త సమకూరిన తర్వాత ఏదో ఒక విధమైన ఆభరణం చేయించుకోవచ్చు, చిన్నదో పెద్దదో. మధ్యతరగతి వాళ్ళకి ఇగో ఇలాంటి స్కీమ్స్, ఇలాంటి ఆలోచనలే కాస్త ముందుకు తీసుకెళ్ళగలుగుతాయి. ఆలోచించండి. డబ్బు అంతా ఉన్నప్పుడు ఓ షాపింగ్లు చేసేయడము, వాళ్ళకి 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 వీళ్ళకి అప్పులు ఇచ్చేసేయడము, వాళ్ళని వీళ్ళని ఇళ్ళకి పిలిచేసేసి వాళ్ళకి ఓ అంటే మర్యాదలు చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడున్న ప్రపంచంలో అవన్నీ వేస్ట్. మీ లైఫ్ మీరు చూసుకోండి. రేపు మీ జీవితంలో ఎవరి ముందు చేజాపకుండా బ్రతకడమే చాలా గొప్ప జీవితం. అలాంటి జీవితం ఉన్న వాళ్ళు నిజంగా అదృష్టవంతులు. Thank you friends, bye, take care.